నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ కుజుడు యొక్క మార్పు వల్ల అసలు meena rashi వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటూ ఏ విధంగా చేస్తే మంచిది?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీమాత్రే నమః. ఓం గంగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది, మిథునంలోకి కుజ భగవానుడు వెళుతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ఈ మీనరాశిలో పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రం, ఇవన్నింటికీ సమస్యలు ఉన్నాయా లేదా అని మనం ఆలోచించడానికి మీనరాశికి కుజుడు ఎక్కడికి వెళ్ళాడు? పాపం 4th హౌస్కి వెళ్ళాడు. అర్ధాష్టమ కుజదోషం వీళ్ళని సెప్టెంబర్ 26 నుంచి వచ్చి పడిపోయింది వీళ్ళ మీదకి. చక్కగా అలా బాణం రామ బాణం వేసినట్టుగా వచ్చేసింది. అయితే గురుడు అధిపతి అవడానికి, కానీ మీనరాశికి అయినప్పటికీ కూడా బీ అలర్ట్, ఆల్వేజ్ బీ అలర్ట్గా ఉండేటటువంటి రోజులు మీకు వచ్చాయి. 56 రోజులు కత్తి మీద సామే. అంతేగాని అద్భుతాలు జరుగుతాయి, ఆనందంగా ఉంటారు, మీరు ఏమనుకుంటే జరుగు, అబ్బాయి అవన్నీ అయిపోయాయి, ఆ వీరోచితాలన్నీ అయిపోయాయి.
అయిపోయాయంటారు.
సెప్టెంబర్ 26 నుంచి కృష్ణాష్టమి పండుగ రోజు నుంచి జాగ్రత్తగా ఉండండి అనేది స్టార్ట్ అయిపోయింది. సరే, ఇది శారీరక ఇబ్బందులు మాత్రమేనా? ఏ ఇంజరీలు జరిగో, దెబ్బలు తగిలో, లేకపోతే ఏదైనా హాస్పిటల్ వెళ్ళి ఏమైనా కట్టు కట్టించుకునో, లేకపోతే ఏదో ఒక తలకాయ నొప్పి వచ్చిందనో, మానసికంగా ఆలోచనలకి కూడా రుగ్మతలు. ఆలోచన ఏంటంటే మనం ఏదో ఆలోచిస్తాం, ఆ పనులు అవ్వవు, దానికోసం బెంగెట్టుకుంటాం, అది కూడా రుగ్మతే కదా. అలాగే జరుగుతుందా లేకపోతే ఇంకేంటి అని ఆలోచిస్తే అన్ని రకాల ఇబ్బందులు, శారీరకంగా మానసికంగా ఇబ్బందులే ఇబ్బందులు. ఆలోచనలో కొలిక్కి రావు. వచ్చినటువంటి ఆలోచనని మనం ఆచరణలోకి పెడితే, మనం అక్కడికి వెళ్ళి ఏదైనా కొత్తది పెట్టుబడి పెట్టామనుకోండి, గాల్లో ఉంటుంది అది, ఒక కొలిక్కి రాదు.
ఓకే.
అప్పుడు ఎలా? ఏదో స్టాకు వ్యాపారస్తుడు ఉంటాడు, స్టాక్కి ఆర్డర్ ఇస్తాడు, అది కాస్త పంపించామని వాళ్ళు అంటారు, మనకేమో రాదు, మనకేమో డిమాండ్ ఉంది, మనకి లాస్ ఎవరు అవుతున్నారు? మనమే అవుతున్నాం, పైసలు కడుతున్నాము, పైసలు రాలేదు, స్టాకు రాలేదు, మధ్యలో ఉంది.
మనమే.
అలాగా కొన్ని మాయ కింద ఉంటాయన్నమాట, మాయ కింద ఉంటుందన్నమాట పరిస్థితి. అదే కాకుండా కొంచెం చెప్పాలంటే కుటుంబ సభ్యులకి అనారోగ్య పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే ఏంటంటే రవి కూడా షష్టమం నుంచి సప్తమంలోకి, సప్తమం నుంచి 56 రోజుల్లోని కూడా అష్టమంలోకి కూడా రవి మారడం వల్ల ఈ వీళ్ళకి అనారోగ్య సమస్యలు, తర్వాత కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు, దీనివలన కూడా టెన్షన్.
టెన్షన్స్ అంటే రకరకాల టెన్షన్స్. ఇప్పుడు స్పీడ్గా బండి నడిపామనుకోండి, డమాలు పడితే ఏదో ఒకటి కొంచెం చిన్నగా గుచ్చుకున్న ఏదో ఒకటి రక్తం కళ్ళ చూసారంటూ ఉంటారు కదా, ఆ విధమైన తలకాయ నొప్పులు.
ప్రమాదం జరుగుతుంది.
ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తర్వాత ఆర్థిక సమస్యలు, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. హాస్పిటల్ ఏది దేనికి వెళ్ళినా ఇప్పుడు ఈవేళ రేపు 5 రూపాయలు 10 రూపాయలు పోయాయి కదా, వందలు వేలులోకి వెళ్ళిపోయాం కదా, అందువల్ల డబ్బులంతా ఖర్చు అయిపోయి ఆర్థిక ఇబ్బందులు లోకి పెడతారు.
అవును.
తర్వాత చూసినట్లయితే కనుక కొంచెం గొడవలు ఎక్కువ అవుతాయి. నాలుకని చాలా జాగ్రత్తగా వాడాలి, హితంగా వాడాలి, పొదుపుగా వాడాలి, మితంగా మాట్లాడాలి. కొంచెం మరి ఈ విషయంలో ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా చెప్పక తప్పడం లేదు, చాలా జాగ్రత్తగా ఉండండి.
అయితే ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందమ్మా?
అయితే ఏంటంటే కనుక కొంచెము శుభకార్యాల నిమిత్తం మీరు ముందుండి మాట్లాడకుండా మీ పెద్దవాళ్ళ చేత మాట్లాడిస్తే ఏమైనా కొలిక్కి రావచ్చు. కానీ కొంచెము వాటికన్నా కూడా మళ్ళీ వాటిల్లో కూడా ఏమైనా విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి శుభకార్య విషయాల్లో. ఇచ్చిపుచ్చుకునే చోట జాగ్రత్త, వాగ్వివాదాలు వద్దు. వృత్తుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో మన టైం బాగాలేదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
జాగ్రత్త ఉండాలంటారు ఇంకా విషయాలు.
రియల్ ఎస్టేట్ రంగంలో వాదులాట పీక్కి వెళ్ళిపోతుంది, అందుకని ఆ విషయంలో కూడా జాగ్రత్త. ఏదైనా సరే స్థిరాస్తులు అమ్మడాలు, కొనుగోళ్ళు అలాంటివి ఏం పెట్టుకోకండి. కాస్త 56 రోజులు జాగ్రత్తగా ఉండండి.
అయితే అమ్మ, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది మరి?
అంటే వీళ్ళు ఏమనుకుంటూ అసలు సంకల్పం చెప్పుకుంటారు కదమ్మా, అక్కడ చెప్పుకునేటప్పుడు నేను ఇన్ని కష్టాలా అని నిరాశపడకండి. మమ చంద్రగ్రహ వసాత్తు అర్ధాష్టమ కుజగ్రహ నివారణార్థం అని అనుకొని కందులు తీసుకొని, కందిపప్పు తీసుకొని రోజు కూడా ఒక 3 దోసెళ్ళు పక్కన పెట్టి మంగళవారం మంగళవారం దానం ఇస్తూ ఉండండి. అది ఒక రెమెడీ. తర్వాత ఇది ఏదైతే ఉన్నాయో మమ చంద్రగ్రహ వసాత్తు అర్ధాష్టమ కుజగ్రహ నివారణార్థం అని అనుకుని 2 దానిమ్మకాయలు తీసుకుని పక్కనట్టి దానం ఇవ్వండి. అదేవిధంగా కొంచెము ఎర్రటి పళ్ళు దానిమ్మకాయలు, ఎర్రటి పువ్వులు, గులాబీ పూలు తీసుకోండి. ఇదే మంత్రం చదువుకోండి, అది పక్కన పెట్టండి. అలాగా మీరు దానం ఇచ్చుకుంటూ చక్కగానే తక్కువ మాట్లాడుతూ కాస్తంత హితంగా మితంగా ప్రియంగా ఉంటూ మీరు ఎంతవరకు మౌనవ్రతం పాటిస్తే అంతవరకు మంగళవారం నాడు ఒక్క పొద్దు ఉండి చక్కగా మీరు 6 to 7 కుజుడికి ప్రదక్షిణాలు 9 ప్రదక్షిణాలు చేసి ఆయనకు నమస్కారం చేసుకుని ఎర్ర వస్త్రాన్ని సమర్పించి దీపం పెట్టి ఎర్రటి పూలతో పూజించి జంట నాగులకి ఆవు పాలతో అభిషేకం చేస్తే ప్రతి మంగళవారం కూడా మర్చిపోకుండా ఓం సాం శరవణ భవ ఈ రోజు నుంచి మొదలుపెట్టండి.
అంత మంచిది అంటారు. ప్రతి మంగళవారం అంటారు.
ఆగస్టు 26 ఓం సాం శరవణభవ, ఓం సాం శరవణభవ సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం, వినడం, చదువుకోవడం ఇవి చేస్తే చాలా వరకు పరిహారం కింద పనికొస్తుంది. ఇదంతా ఉపశమనం కలుగుతుంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః.